నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మంత్రి హోదాను మరిచి machilipatnam గణేష్ భవన్లో గురువారం ఉదయం మంత్రి కొల్లు రవీంద్ర కార్యకర్తలు, నాయకులతో టిఫిన్ చేశారు. మంత్రి హోటల్లో ఉన్నారని తెలిసి ఆయనతో కలిసి టిఫిన్ చేసేందుకు పలువురు తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని పలుకరించారు. ఎవరికి ఏ టిఫిన్ కావాలో వారిని టిఫిన్ తినమని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు ఎండి ఇలియాస్ పాషాతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలుగువారి సంస్కృతికి ప్రతిబింబించే ముగ్గుల పోటీలో మహిళలు పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కోరారు. ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆన్లైన్లో ప్రపంచ స్థాయి వేదికగా చేసుకుని నిర్వహించే ఈ ముగ్గుల పోటీల్లో మహిళలు పాల్గొని లక్షలాది రూపాయలు గెలుచుకోవాలన్నారు. గురువారం నాడిక్కడ సంక్రాంతి ముగ్గుల పోటీ కరపత్రాల ఆహ్వాన పత్రికలను మంత్రి ఆవిష్కరించారు. మొదటి బహుమతిగా ఇరవై ఐదు లక్షలు, రెండవ బహుమతిగా పదిహేను లక్షలు, మూడవ బహుమతిగా పది లక్షలు, నాల్గవ బహుమతిగా ఐదు లక్షలు, ఐదవ బహుమతిగా రెండు లక్షలు ఇస్తున్నారన్నారు. ఇవి కాక ఒక వంద బహుమతులు ఇస్తున్నారన్నారు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగు, ఐదు తేదీల్లో ఆరు నుంచి పది తరగతి వరకు హిందూ కళాశాలలో వివిధ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. కాగా జనవరి పన్నెండున పరుగుపందెం పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శంకర్, బాషా తదితరులు పాల్గొన్నారు. అమృత పథకం కింద ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నగరాలకు నీటి సరఫరా, మురుగునీటి శుద్ధి, పార్కుల అభివృద్ధికి నూట ఇరవై ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఎనిమిది ప్రాజెక్టులకు మంజూరు చేయడం జరిగిందని machilipatnam ఎంపీ బాలశౌరి తెలిపారు. పార్లమెంటు సమావేశాల్లో అడిగిన ప్రశ్నకు కేంద్ర సహాయ మంత్రి టోకన్ సాహు సమాధానం ఇచ్చారని ఆ వివరాలను బాలశౌరి తెలిపారు. ఈ ఎనిమిది ప్రాజెక్టులలో ఒక నీటి సరఫరా ప్రాజెక్టు ఎనభై నాలుగు కోట్లు, సీనరేజీ ప్రాజెక్టు ముప్పై తొమ్మిది కోట్లు మంజూరయ్యాయన్నారు. ఆరు పార్కులకు డెబ్బై నాలుగు కోట్లు మంజూరయ్యాయని తెలిపారు. కాగా గుడివాడ నగరంలో అమృత పథకం కింద ఆరు ప్రాజెక్టులకు యాభై నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలు మంజూరయ్యాయన్నారు.
దివ్యాంగుల హక్కులను పరిరక్షించాలని senior civil judge K V Ramakrishnaiah అన్నారు. సిపిఎం కార్యాలయంలో గురువారం కృష్ణాజిల్లా న్యాయ సేవాధికార సంస్థ జిల్లా క్రీడా ప్రాధికార సంస్థల ఆధ్వర్యంలో దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సభా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి దివ్యాంగుల హక్కులపై మాట్లాడారు. దివ్యాంగుల అసిస్టెంట్ డైరెక్టర్ కామరాజు, న్యాయవాదులు అజ్మతున్నీసా, చీలి ముసలయ్య, హేమలత, ఆర్పేట సిఐ యేసుబాబు తదితరులు పాల్గొన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువారం జైహింద్ హైస్కూల్లో ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతిభా అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మోటివేషనల్ స్పీకర్ అజీం మాట్లాడారు. విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ పై టిప్స్ తెలిపారు. సెల్ఫోన్లకు దూరంగా ఉండాలన్నారు. ప్రధానోపాధ్యాయుడు సూర్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి, ఆదిత్య, మల్లికార్జునుడు తదితరులు పాల్గొన్నారు. చలమలశెట్టి చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో బందరు మండలం కానూరు గ్రామంలో అగ్నిబాధితులకు గురువారం సాయం అందించారు. సర్వం కోల్పోయిన ఈమన సత్యనారాయణ కుటుంబానికి చలమలశెట్టి చారిటబుల్ ట్రస్టు నిత్యావసర వస్తువులు, వంట సామాగ్రి, దుస్తులు అందజేశారు. బాధితునికి ట్రస్టు పక్షాన మాజీ సర్పంచ్ గోపు సత్యనారాయణ నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు చలమలశెట్టి వాసు, ట్రస్టు మేనేజర్ చలమలశెట్టి పాండురంగారావులు పాల్గొన్నారు. బందరు మండలం కానూరు గ్రామ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘ సభ్యురాలు ఇందిరామణి అకాల మృతి చెందారు. మరణానికి చింతిస్తూ గురువారం కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ మట్టి ఖర్చులకు పదివేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దివి మహేష్, పిఎస్ఎస్ కార్యదర్శి అడపా శ్రీనివాసరావు, సుబ్బరాయన్, జి కనకయ్య, నాగపాము తదితరులు పాల్గొన్నారు. గుడ్లవల్లేరులో బీసీల ఆరాధ్యదైవమైన గౌతులచ్చన్న విగ్రహంపై దాడి జరిపిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కృష్ణాజిల్లా బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు కెవివి సత్యనారాయణ డిమాండ్ చేశారు. గురువారం సంఘ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గౌతు లచ్చన్న విగ్రహంపై జరిగిన దాడి వల్ల పలువురి మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. ఇందుకు బాధ్యులైన దుండగులను కఠినంగా శిక్షించాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి దుశ్చర్యలకు ఎవరూ పాల్పడకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో రాగి చంద్రశేఖర్, బోలం వెంకటేశ్వరరావు, వీరంకి రాము, రాజ్యలక్ష్మి, దేవిక, కొండేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు, సురేష్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న రెవెన్యూ సదస్సులు ఈ నెల ఆరు నుంచి గూడూరు మండలంలో నిర్వహించనున్నట్టు తహసీల్దార్ డి రాజ్యలక్ష్మి తెలిపారు.
గురువారం తహసీల్దార్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఆరు నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు జరిగే ఈ సదస్సుల్లో కుల, ఆదాయ, ఎఫ్ఎంసి వంటి ఆర్జీలకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. సిటిజన్ ఛార్జీలు మినహాయించారన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రాజ్యలక్ష్మి కోరారు. భగవద్గీతలో ఎన్నో జీవిత రహస్యాలు దాగి ఉన్నాయని సిరికవి డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ అన్నారు. మహతి కళావేదికపై రెండు రోజుల పాటు నిర్వహించే భగవద్గీత పోటీల ప్రారంభోత్సవ సభలో డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ మాట్లాడారు. విదేశాలలో భగవద్గీత ఎంతో ప్రాచుర్యం పొందిందని, భగవద్గీతను పలువురు నేర్చుకుంటున్నారన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ అసిస్టెంట్ ప్రోగ్రాం ఆఫీసర్ సిబికే ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ బి ధన్వంతరి ఆచార్య, గుడివాడ ఏఎన్ఆర్ కళాశాల విశ్రాంత అధ్యాపకుడు కొడాలి సోమసుందరరావు, శ్రీవారి సేవకులు తురగా ప్రసాద్, శ్రీకాంత్, భవానీ, నాగలక్ష్మి తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీల్లో జూనియర్స్లో అవనిగడ్డకు చెందిన మానేపల్లి నాగరామమోనిక ప్రథమ, సీనియర్స్లో పి సమర్థ, జె మాధవి, కె స్వాతిలకు వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు లభించాయి. కాగా ఆరవ తేదీ ఆత్మసంయమనయోగంపై ఇదే వేదికపై పోటీలు నిర్వహించనున్నట్టు నిర్వాహకులు తురగా ప్రసాద్ తెలిపారు. వరదల కారణంగా యూనియన్కు తీవ్ర నష్టం వాటిల్లినప్పటికీ పాడి రైతుల సంక్షేమాన్ని కాంక్షించి పాల సేకరణ ధర పెంచామని Krishna milk union chairman Chalasani Anjaneyulu అన్నారు. గుడ్లవల్లేరు క్లస్టర్ పరిధిలోని పాల సంఘాలకు నడుపూరు పాల సంఘంలో గురువారం అరవై లక్షల ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయల బోనస్ను చెక్కుల రూపంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా హాజరైన ఆంజనేయులు మాట్లాడుతూ పాడి పశువులలో వచ్చే తిరగపొల్లడం సమస్యలు తగ్గించడానికి, పోషకాహార లోపాన్ని తగ్గించడానికి తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. పాడి రైతులు పశువులకు ఇన్సూరెన్స్, పాడి రైతులకు ఏసిపి ఇన్సూరెన్స్ అమలు చేస్తున్నామన్నారు. అంతేకాక పాడి రైతులకు క్షీరబంధు, కళ్యాణమస్తు, ప్రతిభ వంటి పథకాలు అమలుతో పాటు ఉచిత పశువైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. పాడి రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నదే తమ యూనియన్ ఆశయమని ఆంజనేయులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ పాలక వర్గ సభ్యుడు అర్దా వెంకట నగేష్, గుడ్లవల్లేరు పాలశీతలీకరణ కేంద్రం మేనేజర్ తోట సత్యనారాయణ, వివిధ సంఘాల అధ్యక్షులు, సూపర్వైజర్లు, పాల ఉత్పత్తిదారులు పాల్గొన్నారు. జిల్లాలో ప్రతి పాఠశాలలో ఈ నెల ఏడవ తేదీ మెగా పేరెంట్స్ డే నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ వెల్లడించారు.
జిల్లా కలెక్టర్ గురువారం కలెక్టరేట్ మీకోసం హాల్లో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లాలో ఒక వెయ్యి మూడు వందల అరవై మూడు పాఠశాలల్లో మెగా పేరెంట్స్ డే నిర్వహించుటకు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి విద్యార్థికి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అంటే విద్యార్థి ఏ సబ్జెక్టులో బాగా చదువుతున్నది, ఏ సబ్జెక్టులో వెనుకబడింది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో చర్చించడానికి ఈ కార్యక్రమం ఉద్దేశం అన్నారు. తద్వారా విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి తోడ్పడుతుందన్నారు. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోందన్నారు. తొలుత రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ కార్యదర్శి కోన శశిధర్ జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించగా, జిల్లా కలెక్టర్ జిల్లాలో మెగా పేరెంట్స్ డే నిర్వహణ ఏర్పాట్లపై వివరించారు. జిల్లా విద్యాశాఖ అధికారి పి విజయ్ రామారావు పాల్గొన్నారు.
ప్రతి పాఠశాలలో, ప్రతి బడిలో కూడాను మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వర్తించాలి అని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దాంట్లో భాగంగా కృష్ణా జిల్లాలో ఉన్న పదమూడు వందల అరవై మూడు బడి పాఠశాలల్లో కూడా ఈ మెగా టీచర్స్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఇది ఎప్పుడూ లేనట్టు ఈసారి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఏంటి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి పిల్లవాడికి, ప్రతి స్టూడెంట్కి కూడా ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, అంటే ఆయన ఏ సబ్జెక్ట్లో బాగా చదువుతున్నారు, ఏ సబ్జెక్ట్లో పురోగతి అవసరం, ఇంప్రూవ్మెంట్ అవసరము, ఇతర అన్ని అంశాల గురించి కూడాను పేరెంట్స్తో టీచర్స్ వన్ టు వన్ చర్చించే దానికోసం ఈ ఒక పండగ వాతావరణంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో ప్రతి స్టూడెంట్కి కూడా ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చే దాంతో పాటు ప్రతి స్టూడెంట్ గురించి కూడాను టీచరు, ఆ క్లాస్ టీచరు పేరెంట్తో మాట్లాడతారనమాట. అంటే మీ స్టూడెంట్ మ్యాథమెటిక్స్లో ఇంప్రూవ్ అవ్వాలి, ఇంగ్లీష్లో ఇంప్రూవ్ అవ్వాలి, లేదా ఇంకొకటి ఏదో వేరే వేరే సమస్యలు ఉండొచ్చు వాళ్ళకి స్టూడెంట్కి, ఆ సమస్యల గురించి చర్చించి ఒకటి పేరెంట్స్ని కూడా దీంట్లో స్కూల్లో భాగస్వామ్యం చేసుకోవడం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.